Hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు సాటర్డే కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పువ్వులు అయితే లేవు ఫ్రెండ్స్. ఇలా అయితే పూజ అయితే చేసేసుకున్నా. పనంతా కూడా అవుతుంది. ఇక్కడేమో పచ్చిమిర్చి ఉందన్నమాట. ఇక్కడ బెండకాయలు కట్ చేయాలి, బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. అన్నం అయితే అయిపోయింది. ఇక్కడ కొన్ని పాలు ఉన్నాయి. నేనైతే ఇంకా పాలు కూడా తాగలేదు. 11:40 అయిందేమో టైము. పిల్లలు అయితే రెడీ అయిపోయినారు ఇద్దరు. పిల్లలు మొత్తం క్లీన్ చేసేసిన ఫ్రెండ్స్ మార్నింగే. ఓకేనా? పచ్చిమిర్చి అయితే బెండకాయ ఫ్రైలోకి అయితే ఇక్కడైతే పెట్టేసిన, వేయాలి. కేజీ అనమాట ఇవి, కిలో బెండకాయ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కర్రీ అయితే వేసేస్తున్నా ఫాస్ట్గా. టైం అయితే ఒక 1 అవర్ ఉంది. ఇలా అయితే ఉన్నారు. ఓకేనా? బొమ్మలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. నిన్న నైట్ మాత్రం మామూలుగా పడలేదన్నమాట వర్షం మాత్రం. 3 అవర్స్ అయితే పడింది. నైట్ 10:30 నుంచి 12:30 దాకా పడిపోయింది అనమాట వర్షం. ఇదంతా క్లీన్ అయితే చేసేసిన, మొత్తం సంధిలో కూడా క్లీన్ చేసిన ఫ్రెండ్స్. అంత మట్టి మట్టి అయిపోయింది. మస్తు వర్షం అయితే పడింది. ఇప్పుడు కూడా అట్లనే ఉంది, ఎండ అయితే వస్తలేదు ఇంకా. ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకోవాలి. ఓకేనా? అయింది. లైటా? ఇల్లు కట్టుకుంటావా? నైట్ అయితే కరెంట్ అయితే పోయిందనమాట. లైట్ అయితే పెట్టేసినాం. లైట్ ఛార్జింగ్ కూడా సరిగా ఎక్కలేదనమాట. చాలాసేపు అయితే ఉండలేదు. కరెంట్ పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది, ఉరుముతూ ఉన్నది. పిడుగులు కూడా పడ్డాయి అనమాట. రెండు రెండు పడ్డాయేమో నైట్. ఎక్కడ పడ్డాయో తెలియదు మనకి. మస్తు భయమైంది అనమాట. మేమైతే బాగా. నీకు కూడా భయమైందా? మా బిడ్డగాడైతే నిద్రపోలేదు ఫ్రెండ్స్. ఊపుకుంటూ వస్తున్నా నేనైతే. ఇలా అయితే ఉందన్నమాట ఇక్కడ. ఎన్నిసార్లు చదివినా అట్లనే ఉంటుంది. ఇప్పుడైతే కర్రీ అయితే ఫాస్ట్గా చేసేస్తా. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎన్నిసార్లు చదివినా ఇదే మాదిరిగా అయిపోతుంది అనమాట ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూస్గా చూసేయండి.
O N E 1.
2.
2.
2.
T W O 2.
3.
T H R E E 3.
4.
F O U R 4.
5.
F I V E 5.
6.
S I X 6.
7.
S E V E N 7.
8.
A I
8.
E I G H T 8.
9.
N I N E 9.
10.
T E E N 10.
11.
L E L E V E N 11.
12.
T T W E L V L V E 12.
13.
13. T H I R E E N.
మళ్ళీ చెప్పు. మళ్ళొకసారి.
T H I R T E E N 13.
14.
F O U R 14. F O T E E N 10 14.
15.
F I F T E E N 15.
16.
S I X 16. T E E N 10 16.
17.
S E V E N 7. T E E N 10 17.
18.
8 E I G H T 8 T E E N 10 18.
19.
N I N E 9 10 T N 10, 19.
19.
19.
చెప్పు, 19.
NINE 19, TEEN 19.
20.
TWTWENTY 20.
Friends, school దగ్గర అయితే టైం టేబుల్ అయితే పెట్టినారు బయట, ఓకేనా? స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళినాం అన్నమాట మేము. వెళ్ళైతే వచ్చినాం. వచ్చినాక అయితే మిషన్ అయితే వేసిన, వాషింగ్ మిషన్ అయితే నడుస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్?
Washing machine.
Video continue చేస్తే చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆకుకూర అయితే కట్ చేస్తున్నా, పాలకూర తోటకూర అనమాట. ఇవి అయితే తీసుకున్నా. ఇక్కడ క్యారెట్ కూడా ఉంది, క్యారెట్ కూడా కట్ చేయాలి. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, మెంతం అన్నట్టు మెంతం కూర. మా బిట్టు అయితే పడుకున్నాడు ఫ్రెండ్స్, అందుకే ఈ పని అయితే ముందట అయితే పెట్టేసుకున్నా. టీవీ అయితే చూస్తున్నా, చూస్తూ అయితే ఇవైతే కట్ చేస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? కూర అయితే వండేస్తున్నా ఇప్పుడు. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర, ఆయిల్, పసుపు అయితే వేసుకున్నా. ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేసి పెట్టేసిన ఫ్రెండ్స్. ఒక 20 మినిట్స్ అయితే పట్టింది నాకు టైం ఇప్పుడు ఇవి కట్ చేయడానికి. ఉప్పు అయితే వేసిన ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే కొంచెం పెద్ద అయితే కట్ చేసిన అనమాట, టైం లేదు అందుకోసం అనేసి. ఫ్రెండ్స్, మెంతాకు అయితే కట్ చేసేసిన. ఇక్కడ కరివేపాకు కూడా ఇలా అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ కొత్తిమీర కూడా ఈ కాడలు అనేది తీసేసిన అనమాట. ఇలా అయితే కొత్తిమీర అయితే రెడీ అయితే పెట్టేసుకున్నా. ఈ మూడు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంత వచ్చేసింది అనమాట చెత్త అనేది, ఓకేనా? పాలకూర తోటకూర అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది కంప్లీట్ అయినాక క్యారెట్ అయితే కట్ చేస్తా. అవి మూడు అయితే కంప్లీట్ అయిపోయినాయి, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తా. నల్ల కూడా వచ్చేది ఉంది, వాటర్ పట్టాలి, వాటర్ ఇంకా వస్తలేవు. Friends, good evening. ఇప్పుడైతే టైం 4:30 అయితే అవుతుంది. 1.5 అవర్ అయితే అవుతుంది అనమాట. ఇవన్నీ కటింగ్ చేయబట్టి క్యారెట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆకుకూర అయితే కట్ చేసి అందులో అయితే పెట్టేసిన. అవన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట. ఇంత అయితే వెళ్ళింది అనమాట. ఈ చెత్త అంతా అయితే బయట పడేయాలి. ఇప్పుడైతే ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొకటి అయితే ఉంది అనమాట, ఒక దొండకాయ ఉంది, అది కూడా కటింగ్ చేసి అయితే ఇట్లా పెట్టేసేయాలి కవర్లో. మనం వంట చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. మార్నింగ్ టైంలో తొందర వంట అయిపోతుంది అనమాట. ఇలా అయితే కట్ చేసి అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. ఇవన్నీ మనం వండేటప్పుడు వాష్ చేసుకొని కర్రీ వండుకుంటే సరిపోతుంది అనమాట. మా బిట్టు అయితే ఇంకా లేవలేదు, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, బాసనలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈవినింగ్ పని కంప్లీట్ అయిపోయింది. వాటర్ కోసం అయితే చూస్తున్నా, ఇంకా వస్తలేదు. ఇళ్ళల్లో కూడా క్లీన్ చేసేసిన మొత్తం, ఓకేనా? మా బిట్టు అయితే ఇంకా కదులుతుండు, లేవలేదు. ఇక్కడ అన్నం బొగాన అయితే ఒకటి ఉంది.
ఇదైతే ఇలానే ఉంచేస్తా. ఇంకా బెండకాయ ఫ్రై అయితే ఉంది కర్రీ, ఇది సరిపోకుండా అయితే కొన్ని మిల్ మేకర్ అయితే ఉంది ఇందులో, అదైతే ఫ్రై అయితే చేసేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఈ బాసనలు అయితే ఇప్పుడైతే సదిరేస్తాను. శివాజీ సినిమా వస్తుంది, చూస్తున్నాం, బాగుంటుంది సినిమా మాత్రం. ఫ్రెండ్స్ అటుకులు అయితే పోపేస్తున్నా ఇప్పుడు ఈవినింగ్ టైం అయితే. మా చిన్న వచ్చే టైం అయితే అయింది, 5 అవుతుంది టైము. ఫస్ట్ అయితే అటుకులు అయితే వేయించుకోవాలి మంచిగా. ఓకేనా? ఇవైతే మంచిగా అయితే వేయించేసుకుంటా. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, పల్లీలు, పుట్నాలు, పసుపు, ఉప్పు, ఆయిల్ ఇవన్నీ అయితే పోపు అయితే పెట్టేసుకుంటా ఫ్రెండ్స్. ఓకేనా? ఏమైనా మిస్ అయితే మాత్రం మళ్ళీ వీడియోలో అయితే చూపిస్తా. ఫ్రెండ్స్ ఇక్కడ అయితే అటుకులకైతే పోపు అనేది అయితే రెడీ చేసేస్తున్నా. పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుట్నాలు, కరివేపాకు, జీలకర్ర, ఆయిల్, పసుపు, ఉప్పు ఇవైతే వేసి అయితే వేస్తున్నా. ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకుంటే మాత్రం మంచిగా ఉంటుంది అనమాట అటుకుల పోపులో. ఓకేనా? నాకైతే ఇష్టం ఆనియన్స్ ఎక్కువ వేస్తే. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసిన ఫ్రెండ్స్. అది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్ అనేది. నెక్స్ట్ లాస్ట్లో అయితే పసుపు వేసుకొని ఒక్క 1 సెకండ్ ఇలా అయితే వేయించేసుకొని అటుకులు వేసేస్తే రెడీ అయిపోయినట్టే. ఇలా అయితే అటుకుల పోపు అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు అన్నమాట. తినొచ్చు ఈవినింగ్ టైంలో. ఓకేనా? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే వేయండి. మా బిట్టు అయితే ఉల్లిపాయలు ఒకటే తీసుకొని తింటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నైట్ అయిందన్నమాట, 11 అవుతుంది నైట్. ఇంకా అయితే పిల్లలు పడుకోలేదు, పోగో ఛానల్ అయితే చూస్తున్నారు. ఓకేనా? Bye bye, good night friends.
Bye bye, bye bye, good night.
Please మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
Bye bye,
Bye bye, good night, thanks for watching. Bye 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 bye.
Daddy. Daddy.
చూపిస్తున్నా.